హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి kashayam recipe ని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. జలుబు దగ్గు చేసినప్పుడు ఈ కషాయాన్ని 2 లేదా 3 రోజుల పాటు ఉదయం సాయంత్రం ఒక టీ గ్లాస్ కషాయాన్ని తీసుకుంటే చాలండి. ఎలాంటి జలుబైనా దగ్గైనా వికారం లాంటివైనా పూర్తిగా మటుమాయమైపోతాయి. 2 ఏళ్ల చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ దగ్గర వరకు ఈ కషాయాన్ని చక్కగా తీసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా మన వంటగదిలో ఉండే ఔషధాలతో చక్కగా ఈ కషాయాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులో ఒక గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క వేయండి. దాల్చిన చెక్క యాంటీ ఆక్సిడెంట్స్ కింద చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తర్వాత ఇందులోకి 5 లేదా 6 లవంగ మొగ్గలు వేసుకోండి. ఇది బ్యాక్టీరియాని కంట్రోల్ చేయడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోండి. ఈ జీలకర్ర అలర్జీని కంట్రోల్ చేస్తుంది అండ్ డైజెస్టివ్ సిస్టమ్ని బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు పైత్యాన్ని బాగా తగ్గిస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వాముని యాడ్ చేసుకోండి. వాములో జీర్ణశక్తి పెంచే గుణాలు అధికంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ క్రష్ చేసుకున్న మిరియాలని వేసుకోండి. మిరియాలలో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు దాకా అల్లాన్ని కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. ఈ అల్లం అనేది వికారాన్ని తగ్గిస్తుంది. అలాగే ఇందులోకి 2 రెమ్మల దాకా పుదీనాని వేసుకోండి. పుదీనా అనేది గ్యాస్ని కంట్రోల్ చేస్తూ డైజెస్టివ్ సిస్టమ్ని బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బెల్లం కానీ తురుముకున్న బెల్లాన్ని కానీ వేయండి. బెల్లాన్ని చాలానే ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే ఆయుర్వేదంలో ఏ కషాయంలో అయినా ఏదైనా ఔషధంలోకి అయినా ఈ బెల్లాన్ని కంపల్సరీగా యూజ్ చేస్తారు. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు చేసుకునే కషాయంలో ఉపయోగపడేది విషయం ఏమిటి అంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. వీటినన్నిటినీ వేసిన తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ అవ్వనివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి అప్పుడు ఫిల్టర్ చేసుకుని ఈ కషాయాన్ని తీసుకోండి. ట్రూలీ జలుబు దగ్గు వచ్చినప్పుడు ఈ కషాయం చాలా చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
ఇలా చేసిన ఈ కషాయాన్ని 2 లేదా 3 రోజుల పాటు ఉదయం సాయంత్రం ఒక టీ గ్లాస్ తీసుకుంటే జలుబు దగ్గు అనేది ఇట్టే మాయమైపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.